సూర్య టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్యేలు ఉత్తమ్ పద్మావతి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామ్యేలు, మాజీ ఎమ్మెల్యే చందర్రావు, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు అటు జరగండి.
మిత్రులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ గారు, ఎంపీపీలందరికీ, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, పిసిసి మెంబర్ లక్ష్మణ్ గారు, మాజీ సర్పంచ్ పారసీతయ్య గారు, సీనియర్ నాయకులు అల్తాఫ్ గారు, మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, మరి ఇక్కడ ఇచ్చేసిన కోదాడ నియోజకవర్గ ముఖ్యులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, మనం కలుస్తున్న సందర్భం మీకు తెలుసు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇరవై ఏడో తారీఖున పోలింగ్ ఉంది. మనందరం కూడా మన శక్తి మేరకు గ్రాడ్యుయేట్స్ ని ఓటర్ లిస్టులో మీ పట్టణంలో, మీ మండలంలో, మీ గ్రామంలో దోలాడి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇరవై ఏడో తారీఖున వాళ్ళని ప్రోత్సహించి పోలింగు కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి ఓటు వేయించవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మీ అందరికీ తెలుసు. పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ మొన్ననే ముగిసింది. పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ కూడా నాలుగో తారీఖు ఉంది. మరి అదే రోజు అదే రోజు ఉంటుందా కౌంటింగ్?
ఐదో తారీఖు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ఉంటుంది. ఈ రెండిట్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి నా నమ్మకం, విశ్వాసం, నా అవగాహన, నా సర్వే ప్రకారం. మరి ప్రధానంగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మనం ఉటిగానే ఊర్లో తిరిగితే లాభం లేదు. ఎవరికైతే ఓటుందో మీ అందరికీ మీ పట్టణంలో, మీ మండలంలో, మీ ఊర్లో ఓటర్ లిస్టు దానికి సంబంధించింది తీసుకొని ఆయా ఓటర్లను మీరు మరి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మరి తీన్మార్ మల్లన్న గారు, మీరు మళ్ళోసారి వస్తే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆ సంఘం, అదేవిధంగా బార్ అసోసియేషను, ఐఎంఏ ఇటువంటి వాళ్ళందరితో కూడా ఆ ఒకరోజు సాయంత్రం పూట వస్తే ఒక నాలుగైదు చోట్ల తిరిగి మీ అందరినీ కలిస్తే వాళ్ళు మెయిన్ ఓటర్లో ఉంటారు. అది కలిసినట్టు కూడా విజ్ఞప్తి చేస్తే అది అప్రోప్రియేట్ గా ఉంటుందని చెప్పి నా మనవి. మరి ఈ సందర్భంగా ఈ ముఖ్య సమావేశం మనం నిర్వహిస్తున్నాం. మరి పెద్దలు రెండు రెండు నిమిషాల్లో వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా మరి టౌన్ అధ్యక్షుడు రామారావు గారు.
మన ప్రియతమ నాయకుడు సివిల్ సప్లై శాఖ, చిన్న నీటి వనరుల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శాసనసభ్యురాలు మన ప్రీతమ నాయకురాలు పద్మావతి మేడం గారికి, అట్లాగే ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న గారికి, మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారికి, పెద్దలు లక్ష్మీనారాయణ గారికి, ఇక్కడ విచ్చేసిన ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, మండల పార్టీ అధ్యక్షులకు. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలను నేను, లక్ష్మీనారాయణ గారు, బషీర్ అందరం కూడా ఉండి మేము ఓట్లు వేయించి ఆనాడు పనిచేశాం. అదే గుర్తొస్తుంది మల్లన్న గారిని చూస్తే సంతోషం. ఈ రోజున మరి ఈ ఎన్నికలు ఏ ముహూర్తాన వచ్చాయో కానీ అసెంబ్లీ ఎన్నికలు అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ విజయం పరంపర కొనసాగుతూ ఉంది. ఈ రోజున రఘువీరారెడ్డి గారు భారీ మేరతో గెలవబోతున్నారు. అదే విధంగా మల్లన్న గారు కూడా భారీ మేరతో ఎమ్మెల్సీగా కాబోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిరంతరం పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు శ్రేణులకు ఆదేశాలు ఇస్తూ మరి ఇప్పుడే చెప్పారు, మాకు మనకు సంబంధించిన టౌన్లో కానీ గ్రామాల్లో కానీ ఆ లిస్టు తీసుకుని ఈ వారం రోజులు అందరినీ మనం కాంగ్రెస్ పార్టీకి వేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనం కూడా ఒక మాట అడిగితే వాళ్ళు కూడా తప్పకుండా వేస్తారు. కాబట్టి మనందరం కూడా కష్టపడి అన్ని తెచ్చుకుంటూ వస్తున్నాం. మనకి ఎంపీపీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఉన్నాయి, ఇవన్నీ సర్పంచ్ ఉన్నాయి. మరి మనం ఐక్యంగా పనిచేస్తే అవి కూడా తేలిగ్గా గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఎమ్మెల్సీ కూడా కోదాడ నియోజకవర్గం నుంచి భారీ మేరతో గెలిపిస్తున్న ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కుమార్ రెడ్డి గారికి, అలాగే మనందరి ప్రీతం నాయకురాలు పద్మావతి గారికి, అలాగే ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన ముందున్న తీన్మార్ మల్లన్న గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారికి, అలాగే లక్ష్మీనారాయణ గారికి, చెవిటి వెంకన్న గారికి అధ్యక్షుడు, వివిధ హోదాల్లో ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు.
ప్రశ్నించే గొంతు కావాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఈరోజు మనం రావడం జరిగింది. ఇప్పుడు టౌన్లో ఉన్న లిస్టులో ఆ లిస్ట్ ఎన్ని, ఆ ఓటర్ లిస్ట్ ఎంత, ఏ బ్లాక్లో ఎన్ని ఉన్నాయి, బ్లాక్ వైజ్గా చేసిన తర్వాత ఓట్లు ఎన్ని, అవి వాటి వార్డు వైజ్గా ఉండవు, వార్డు వైజ్గా ఉండవు. టౌన్లో ఓట్లు వార్డు వైజ్గా ఉండవు, బ్లాక్ వైజ్గా ఉంటాయి. టౌన్లో.
మల్లన్నని సంబోధించితే బాగుంటుంది అని చెప్పి నా మనవి. మేము కసితోటి ఓడగొట్టినాం, మళ్ళీ అదే మల్లన్న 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 గారిని గెలిపించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారికి పెద్ద మంచి పేరు తేవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి.
తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీగా గతంలో పోటీ చేసినప్పుడు ఉత్తమ్ కుమార్ గారి ఆదేశాలతో మేము వారి పనిచేయడం జరిగింది. మరి మా కేడర్లో కొంత అయితే ఒక రకమైన ఇది ఉంది, దాని అన్నింటిని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మీరు ఎటువంటి మనసులో పెట్టుకోకుండా మనం పని కలిసి పనిచేయాలి, తీన్మార్ మల్లన్న గెలిపించాలని చెప్పని మా అందరికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీ తెస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన పార్లమెంట్ ఎలక్షన్లో పద్మావతి గారు, మంత్రి గారు ఎంతైతే కోరుకున్నారో దానికంటే మెజార్టీ వచ్చే పరిస్థితిగా ఈ ప్రాంత ప్రజలు కష్టపడ్డారనేది వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా గ్రాడ్యుయేషన్ అంతా కలిసి ఒకటి రెండు మూడు అనుకుని కూడా మొదటి ఓటు ఒకటో ఓటు మల్లన్న గారికి వేసేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంతంలో పద్మావతి గారి గౌరవం ఇంకా చాలా స్థాయి పెరుగుతుంది. ఇప్పుడు దేశ స్థాయిలోనే ఉత్తమ్ గారు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అదే స్థాయిలో మల్లన్న గారు కూడా గెలిపిస్తే అదే స్థానంలో వారికి ఇంకా గౌరవం పెరుగుతుంది. మనం అందరం కల్పించేసి గ్రాడ్యుయేషన్ ఓట్లు పెంచాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.
గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉన్నారు. వారందరినీ కూడా నేను నా పర్సనల్ గా నేను వెళ్తాను, మీరు కూడా సహకారం అందించాలి. అందరూ కూడా first priority of the vote for Teenmar Mallanna. Thank.
మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి, ఇంకా వేదికపైనటువంటి పెద్దలు చంద్రరావు గారికి, అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి మేధావులు పట్టభద్రుల ఎన్నికలు కాబట్టి మనకు మేధావుల మద్దతు కూడా ఈ ప్రభుత్వానికి ఉందని మనం నిరూపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి ఈ ఎన్నికల ప్రభావం మనందరం కూడా ఓ బార్ అసోసియేషన్ ఒక నూట యాభై మంది సభ్యులైనటువంటి కోదాడ బార్ అసోసియేషన్ ఒక్కసారి అవకాశం ఉంటే మన అభ్యర్థి గారిని కూడా అన్ని బార్ అసోసియేషన్లు కూడా విజిట్ చేసి అవి సాలిడ్ అన్ని బార్లు కూడా అందరికీ మెంబర్షిప్ ఉంటుంది కాబట్టి మీరు ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవాల్సిందిగా వారికి సజెషన్ చేస్తూ, అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి అన్ని- అందరినీ కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి కమిటీలు ఇందాక శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఏ విలేజ్ డేటాను సేకరించి ఇది చాలా తక్కువ సమయంలోనే మనం బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి solid eighty percent seventy percent ఇప్పుడు అన్ని విజయాలు మనం అందుకుంటూ.
చెప్పాలనుకుంటున్నా. వారు ఆదర్శ దంపతులు. మీరు వారు ఏదైతే పార్టీ నిర్ణయం ప్రకారం మేము వారి ఆదేశాల మేరకు శిరసా వహించకుండా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి గతంలో అనేకం జరిగినాయి. కాబట్టి ఇప్పటి నుంచైనా వారి గురించి మీరు అధ్యయనం చేయండి. ఆ దంపతులు తనకు పిల్లలు లేకున్నా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వారు. కాబట్టి దయచేసి మనం అందరం కూడా సార్ ఆదేశాల మేరకు ఏమి మనసులో పెట్టుకోకుండా మనం ఖచ్చితంగా మన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ దంపతులకు మనం అందరం అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకంగా రేపు జరగబోయే శాసన మండలి ఎలక్షన్ సందర్భంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి గారు, ఇప్పుడు మన ముందు వచ్చినటువంటి మన ఓట్లాడటానికి వచ్చేసినటువంటి తీన్మార్ మల్లన్న గారు, పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, లక్ష్మీనారాయణ రెడ్డి గారు, సీతయ్య గారు, ఇంకా రామారావు గారు, చాలా మంది పెద్దలందరూ ఉన్నారు. పెద్దలందరికీ కాంగ్రెస్
హోదాల్లో ఉన్న మన వెంకన్న గారు, మనోళ్ళందరూ వివిధ హోదాల్లో ఉన్న మనోళ్ళందరికీ మరి ఒకే ఒక పిలుపుతో ఇంత పెద్ద సంఖ్యలో మీరందరూ వాన పడుతున్నా కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఈ మీటింగ్కి హాజరైనందుకు నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన ఈ కాన్స్టిట్యున్సీలో కోదాడలో అనంతగిరి నుంచి పదమూడు వందల పది ఓట్లు, చిలుకూరు నుంచి రెండు వందల రెండు వేల రెండు వందలు, కోదాడ నుంచి ఐదు వేల మూడు వందలు, మునుగాల రెండు వేల రెండు వందలు, నడిగూడెం పదమూడు వందలు, అట్లాగే మోతే దాదాపు ఇరవై రెండు వందలు, దాదాపు పద్నాలుగు వేలు ఓట్లు ఉన్నాయండి ఇక్కడ మనకు. సో ఎట్లయితే మనం ప్రతి ఎన్నికలో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీ తీసుకురావాలి అని పదే పదే చెప్తారు. అదే విధంగా మరి ఈ ఎన్నికలకు కూడా మీరందరూ కూడా ప్రయత్నించి మరి మీ మీ మండలాల్లో ఉన్న ఈ ఓట్లన్నీ కూడా మన క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేయించి అదే స్ఫూర్తితో ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొదలు పెట్టినరో పెద్ద మెజారిటీ కోదాడ, హుజూర్ నగరు అక్కడ ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ ఇక్కడ ఎంఈ ఎంపీ ఎన్నికల్లో కానీ అదే స్ఫూర్తి తీసుకొని మనం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అతి పెద్ద మెజారిటీతో తీసుకొస్తామని నేను మీ అందరినీ కూడా ఆ, ఆ, కోరుతున్నాను. మరి మా దగ్గర అందరు కూడా నిజంగా సిన్సియర్గా పనిచేస్తారు మల్లన్న గారు. So definitely me we will make our effort. మీకు పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని కూడా ఆ, నేను మీకు మాటిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే కోదాడ శాసనసభ్యులు సభ్యురాలైనటువంటి పద్మావతి రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మరో శాసనసభ్యులు తుంగతుర్తి ఎమ్మెల్యే సామేలన్న గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే చంద్రరావు గారికి, అలాగే ఈ సూర్యాపేట జిల్లా డిసిసి ప్రెసిడెంట్ చోటి వెంకన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు కౌన్సిలర్లు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అంశం మాట్లాడే కంటే ముందు నేను ఒక అంశం మాట్లాడాలి.
ఓటుందో మీరందరికీ మీ పట్టణంలో, మీ మండలంలో, మీ ఊర్లో ఓటర్ లిస్టు దానికి సంబంధించింది తీసుకొని ఆయా ఓటర్లను మీరు మరి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మరి తీన్మార్ మల్లన్న గారు మీరు మళ్ళోసారి వస్తే రిటైర్డ్ ఎంప్లాయీసు ఆ సంఘం, అదేవిధంగా బార్ అసోసియేషను, ఐఎంఏ సమన్వయ కమిటీ అని పెడుతున్నా. లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వంగవీటి రామారావు గారు, పారసీతయ్య గారు, ఇంకెవరన్నా కూడా చేయదలుచుకున్నా నాకు చెప్పండి, వాళ్ళని కూడా ఈ కమిటీలో యాడ్ చేస్తా. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సమన్వయ కమిటీగా లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వంగవీటి రామారావు గారు, పారసీతయ్య గారు ఉంటారు. ఈ ఎన్నికలకు సంబంధించి మీకు ఏ సందేహాలున్నా ఏమున్నా దయచేసి మేడం గారిని అడగండి, లేకపోతే ఈ కమిటీలో మెంబర్లని ముందు ఓటర్ లిస్ట్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ తర్వాత ఏజెంట్లను ఎంపిక చేసుకోవాలి, ఆ తర్వాత ఓటర్లను తీసుకురావాలి. ఈ కార్యక్రమాలన్నీ ఆ పర్యవేక్షణ కోసం ఈ
ఓటును తీన్మార్ మల్లన్నకు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు లెక్క అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు లెక్క చేతి గుర్తుండదు. అక్కడ మనం మన సీరియల్ నెంబర్ రెండు తీన్మార్ మల్లన్న పేరుంటది, దాని ఎదురుగా మనం మొదటి ప్రజలు ఒకటి అనే సంఖ్య వేసి అందరికి కూడా ఈ విషయాన్ని మనం ఓటర్లకు చెప్పాలి. ఎందుకంటే నిన్నదాకా మనం చేయి గుర్తు చేయి గుర్తు అని అలవాటు పడ్డాం కాబట్టి ఈ విషయాన్ని పట్టభద్రులకు మనం ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో కూలంకషంగా వివరించి ఆ ఓటింగ్ జరిగే విధంగా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కోదాడ నియోజకవర్గంలో మన మంత్రి గారి, ఎమ్మెల్యే గారి గౌరవాన్ని పెంచే విధంగా మనందరం కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
వారిని కూడా తను తీసుకొని ఇలా ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడడం చాలా గర్వకారణం మనందరికీ కూడా. చిన్న వయసు అయినా కూడా ఇవాళ మనం చూసినాం పింగళ దశరథరామ్ ఎన్కౌంటర్ ఎయిటర్ ఉండే పింగళ దశరథరామ్ విజయవాడ రిక్షాల పోతున్న కాల్చి చంపారు, నరికి చంపారు విజయవాడ. అటువంటి వ్యవస్థలో ఉన్న ఈ మీడియా వ్యవస్థను తను ఎంత బెదిరించినా మన దగ్గర మనం ఓడిపోయిన పోరాడు కూడా వాళ్ళు కూడా దాడి చేసారు ఇలా ఆఫీస్ మీద. అందరు కూడా ఎవరు పడితే వాడు దాడి చేసిండ్రు. ప్రశ్నిస్తారు అంటే ప్రశ్నిస్తారు. ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రసీ. నువ్వెవరు? నీకు ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాన్ని నువ్వు చక్కగా చేయకపోతే ప్రశ్నించే హక్కు కూడా ప్రజలకు ఉంటుంది. ఆ హక్కును కాలు రాస్తానని నువ్వు నేనే కాల ఏముంది అనుకుంటే కూడా కాల్చి కాల్చి నీల్చి మొత్తం ఆగం చేసిన ఇవాళ ఎక్కడ కాకుండా అయిపోయింది. మళ్ళీ వచ్చి మళ్ళా ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. కనుక ఇవాళ ఈ కోదాడలో పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా హాజరై మన మంత్రి గారు మరి మన పద్మావతి మేడం గారు వారి నాయకత్వంలో మల్లన్నకు మంచి మెజార్టీ ఇస్తారు. ఎందుకంటే కోదాడలో ఎక్కువ విద్యావంతులు ఉంటారు కాబట్టి, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి, ఇక్కడ పంతులు ఉంటే పంతుల దండం పెడుతున్నారు. రిటైర్డ్ వాళ్ళు ఉంటే మీరే మీరే కథ నాయకులు, ముందు వరుసలో మీరే ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు మీరే ఉంటారు. పంతులకు ఒక్క మాట చెప్తున్నంటే మీరు అర్థం చేసుకోవాలి ఇక. అందుకోసం మిత్రులారా, మరి మల్లన్నది రెండో సంఖ్య, దానికి ఎదురుగా తీన్మార్ మల్లన్న జిందాబాద్ రాయద్దు, అది రాయద్దు గోవిందా. తీన్మార్ మల్లన్నకు ఒకటో ఇవాళ రెండోది కూడా ఎవరికి ఏదిగా ఒకటే నెంబర్తోని మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా అయితే విజయడంకా మోగించిందో అదే తారీఖున మల్లన మూడు జిల్లాలు, ఈ మూడు జిల్లాలు మామూలు జిల్లాలు కాదు, వీరుల కన్న జిల్లాలు, విప్లవాల నేపథ్యంలో నడిపిన జిల్లాలు. అందుకోసం ఈ జిల్లాల మల్లనకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి మనము ఇది నిజంగా నాలుగు లక్షల చిల్లర ఓట్లు కనుక ఈ ఓట్లన్నీ కూడా మల్లన్నకు ఏకదాటిగా పోవడానికి ఇక్కడ హుజూర్నగర్, ఇక్కడ కోదాడ ఇద్దరు కూడా మహనీయులు. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మల్లన్నకు మంచి ఓటు ఇచ్చి గెలిపిస్తారని నేను ఈ తక్కువ మా మంత్రి గారికి దండ పెట్టిపోవాలని వచ్చాను నేను. కానీ దండం పెట్టిపోతే ఇట్లా కూడా దండం పెట్టే అవకాశం వచ్చింది. మీకు నా ధన్యవాదాలు. ఇక నేను పోతే నీకు నమస్కారం, నమస్కారం, thank you.
విధానం ఇవి వచ్చి పోయినసారి ఏమైందంటే మనం ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేసినప్పుడు తీన్మార్ మల్లన్న మీద ప్రేమ ఎక్కువ ఉంది, దాని మీద ఏం చేశారంటే జై తీన్మార్ మల్లన్న అని రాసిపోయారు బ్యాలెట్ మీద. అది చెల్లకుండా వాయి. ఒక ఆయన ఒక ఆయన రక్తంతో బొట్టే దిద్దిపోయింది ఆఖరికి, అది చెల్లకుండా. ఇట్లా ఇరవై వేల ఓట్లు చెల్లకుంటాయి, ఇరవై వేల ఓట్లు పోయినాయి. పొరపాటున జరగకుండా మనది బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండు, సీరియల్ నెంబర్ రెండులో దానికి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ గడిలో ఒకటి నెంబరు ఒకటి అని ఏపించి ఆ డబ్బాలో వేసి వస్తే సరిపోతుంది. కాబట్టి సోదరులారా, పోయినసారి అంటే పెద్దలు కోదండరామ్ సారు, ఆ తర్వాత లెఫ్ట్ పార్టీలు కూడా పోటీ చేసి మనకు ఒకటి రెండు ఆప్షన్లు ఉండే. ఇప్పుడు ఏ ఆప్షన్ లేదు, మనకున్నది ఒకటే ఆప్షన్. బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండులో మొదటి ప్రాధాన్యత ఓటు అంటారు. అంటే ప్రాధాన్యత క్రమంలో ఓటింగ్ అనేది ఉంటది కాబట్టి మొదటి ఓటు అంటే ఒకటి నెంబర్ ఏమని చెప్పరు. ఇక ప్రాధాన్యత ఇవన్నీ అంటే మళ్ళీ కన్ఫ్యూజన్లో పడతారు. కాబట్టి ఒకటో నెంబరు ఏసీ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పి ఇందులో బ్యాలెట్ పేపర్ లో కూడా సో అన్న నవీన్ కుమార్ అని నవీన్ కుమార్ అని ఉండదు, తీన్మార్ మల్లన్న అనే ఉంటది బ్యాలెట్ పేపర్ లో, కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి పని ఏం లేదు. సో ఇలా చేతి గుర్తు ఇవన్నీ ఏముండయి, ఇది పట్టభద్రులు మేధావుల ఎన్నిక కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి గ్రామ స్థాయిలో అవగాహన కల్పించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటా. త్రీ వన్ సెవెన్ జీవోలు తీసుకొచ్చి అనేకమైనటువంటి ఇష్ట రీతిన పరిపాలన చేసి అనేక మంది ప్రజల కన్నీళ్లకు కారణమైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అభ్యర్థి మరొకరు వస్తా ఉన్నారు. ఆ తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఆశీర్వదించి పంపినటువంటి ఈ హక్కులను కాపాడడం కోసం, ఈ ప్రజల బాధలు తీర్చడం కోసం పంపించినటువంటి క్యాండిడేట్ గా తీన్మార్ మల్లన్నగా మీ ముందున్నాను. సోదరులారా, మీ అందరికి చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే తీన్మార్ మల్లన్నకి ఎమ్మెల్సీ టికెట్ ఉత్తగానే రాలే, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశీర్వాచనంతో వచ్చిందన్న విషయాన్ని గుర్తు చేస్తాను. అయితే క్లియర్ గా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి ప్రశ్నించే గొంతుకని తీసుకొచ్చినాం, మళ్ళా మన తాను లేకపోతే వరంగల్ కాడికెళ్ళి పట్టుకొస్తున్నామని వస్తారు రేపు పొద్దుగాల. వాళ్ళకు ఒకటే ఒక ప్రశ్న, అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది ఉప ఎన్నిక? ఆరు సంవత్సరాల కాలానికి పట్టభద్రులకు అండగా నిలబడమని పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఓటు వేసి గెలిపిస్తే దానికి కొన్ని బోగస్ ఓట్లు కూడా యాడ్ చేసుకుంటే గెలిచిండు. సరిగ్గా మూడు సంవత్సరాలు నిండే కాలంలోనే ఈ పట్టభద్రులతో బీఆర్ఎస్ పార్టీకి అవసరం లేదు, అసలు పట్టభద్రుల సమస్యలే మేము పట్టించుకోమనే విధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు రాజీనామా చేసి పట్టభద్రులను నడి రోడ్డు మీద వదిలిపెట్టి పోతే ఈ ఉప ఎన్నిక వచ్చింది. మీకు వద్దే వద్దంటిరి, రాజీనామా చేసిపోతిరి. ఇవాళ మళ్ళీ మాకు ప్రశ్నించే గొంతుకని తీసుకొస్తున్నామంటే మరి మూడేళ్ల పాటు, అంతకుముందు ఉన్నటువంటి ఆరేళ్ల పాటు, తొమ్మిదేళ్ల పాటు ఉన్నటువంటిది ఏం గొంతో మరి? దయచేసి మనం ప్రజలకు వివరించాలి. ఇంకా అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ప్రజలకు అనేకమైనటువంటి అంశాలను వివరించింది. రెండు లక్షల ఉద్యోగాలను కాంగ్రెస్ పార్టీ భర్తీ చేయబోతుందని చెప్పింది. టంచనుగా భర్తీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడింది. ఇప్పటికే అనేకమైనటువంటి ఉద్యోగాల విషయంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి వాళ్ళని ఆ కుర్చీలో కూర్చుండబెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ఆ తల్లి సోనియా గాంధీ దీవెనలతో జరిగింది ఈ రాష్ట్రంలో. సోదరులారా.